రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆదర్శ రైతు సర్వేలో భాగంగా పర్లా గ్రామానికి చెందిన రాజారెడ్డిని ఆదర్శ రైతుగా ఎంపిక చేశారు.
చిన్నా, పెద్దయ్యాక ఏమవుతావురా?
చిన్నోడిక్కడే.
ఆకలి వేసినప్పుడు ఎవరు తినేదైనా మా రైతులు పండించే నాలుగు మెతుకులే, మిషన్లు ప్రింట్ చేసే నోట్లు కాదు.
మనం పంట వేయటం మానేస్తే రేపు కడుపు నింపుకోవటానికి తిండి ఉండదురా.
కోట్లు కొల్లగొట్టిన వాళ్ళు విదేశాల్లో విలాసంగా బతుకుతున్నారు. కష్టపడి పంట పండించిన రైతును పీడిస్తున్నారన్నా.
రైతన్న, నువ్వు వేసే ప్రతి అడుగులో అడుగు కలిపే సోదరుడు మరొకడున్నాడని మర్చిపోకు.